నమస్కారం, PEN POWER NEWS కి స్వాగతం. ముందుగా PEN POWER ప్రేక్షకులకు, ప్రకటనకర్తలకు, శ్రేయోభిలాషులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. వార్తల్లోని ముఖ్యాంశాలు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం పెద్దిపాలెం శెట్టిబల్జపేటలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాద బాధిత కుటుంబాలను పరామర్శించిన జీకే ఫౌండేషన్ ప్రతినిధులు బాధిత కుటుంబాలకు అవసరమైన వంట సామాన్లతో పాటు యాభై వేల రూపాయల నగదు సహాయం అందజేత. జిల్లా వ్యాప్తంగా ఘనంగా క్రిస్మస్ వేడుకలు. యేసుక్రీస్తు జననాన్ని వివరిస్తూ చర్చిలో ఆకట్టుకున్న పలు నాటికలు, నృత్యాలు. క్రీస్తు బోధనలు, ఆయన చూపిన మార్గం సర్వ మానవాళికి ఆచరణీయమన్న దైవ సేవకులు. కాకినాడలో ప్రముఖ హీరోయిన్ మీనాక్షి చౌదరి సందడి. కాకినాడలో ప్రత్యేకంగా మహిళల కోసం ఏర్పాటు చేసిన లక్కీ సిగ్నేచర్స్ నూతన షాపింగ్ మాల్ను ఘనంగా ప్రారంభించిన ప్రముఖ హీరోయిన్ మీనాక్షి చౌదరి. ఇక డీటెయిల్స్ చూస్తే, కాకినాడ రూరల్ రమణయ్యపేటలోని బెరాక చర్చ్లో పాస్టర్ జోసెఫ్ బెన్నీ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. క్రిస్మస్ సందర్భంగా చర్చిని రంగురంగుల అలంకరణలతో సుందరంగా ముస్తాబు చేశారు. ఈ సందర్భంగా పాస్టర్ జోసెఫ్ బెన్నీ మాట్లాడుతూ యేసు చూపిన మార్గాన్ని అనుసరించి పరస్పర ప్రేమతో, సేవాభావంతో జీవించాలని అన్నారు. క్రిస్మస్ పండుగ కేవలం ఒక వేడుక మాత్రమే కాదని, అది దేవుని ప్రేమకు ప్రతీక అని అన్నారు. యేసుక్రీస్తు జన్మించడం ద్వారా ప్రేమ, క్షమ, శాంతితో లోకానికి రక్షణ లభించిందన్నారు. నేటి సమాజంలో ద్వేషం, అసూయ, స్వార్థం పెరుగుతున్న తరుణంలో క్రైస్తవులు యేసు చూపిన మార్గాన్ని అనుసరించి పరస్పర ప్రేమతో, సేవాభావంతో జీవించాలని అన్నారు. ప్రతి కుటుంబంలో ఆనందం, సమాధానం, ఆశా వెలుగులు విరజిమ్మాలని ప్రార్థించారు. ప్రత్యేక ప్రార్థనలు, కీర్తనలు, క్రిస్మస్ సందేశాలతో అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు.
యేసునామములో స్వస్థత. ఎంత విశ్వాసంతో చెప్పాలి, బిడ్డలకు సహాయం చేయి దేవా. ఈ బిడ్డలందరి మీద నీ హస్తం ఉంచండి, బిడ్డల మీద నీ హస్తం ఉంచండి, కుటుంబం మీద నీ సన్నిధి ఉంచండి ప్రభు. గొప్ప జయం ఇవ్వండి ప్రభు, సమాధానం ఇవ్వండి నాయన. అయినా మీ యొక్క పనిపాట్లు వీరికి అనుగ్రహించి వాళ్ళకి మేలు చేయండి యేసునామములో. దినమున కాకినాడ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ బెరాకా బ్లెస్సింగ్ చర్చి తరపున, ఆంధ్ర రాష్ట్ర పాస్టర్స్ ఫెలోషిప్ పక్షంగా, కాకినాడ జిల్లా పాస్టర్స్ ఫెలోషిప్ పక్షంగా, అలాగే కాకినాడ సిటీలో ఉన్న పాస్టర్స్ ఫెలోషిప్ పక్షంగా మీ అందరికీ క్రిస్మస్ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి యేసు ప్రభు జన్మ అది అందరికీ సంబంధించింది. అందరి కొరకు యేసు ప్రభు పుట్టాడు. అందరినీ కూడా మరి వెలుగులో నడిపించడానికి, శాంతి సమాధానాలు ఇవ్వడానికి, ప్రతి వారి జీవితాల్ని ఉద్ధరించడానికి, ప్రతి వారి జీవితంలో కూడా మరి ఆత్మశాంతిని ఇవ్వడానికి యేసు ప్రభు జన్మించాడు. క్రిస్మస్ అంటేనే ప్రేమ పండగ, క్రిస్మస్ అంటేనే వెలుగు పండగ, క్రిస్మస్ అంటే సమాధానం ఇచ్చే పండగ, క్రిస్మస్ అంటే నిరీక్షణ ఇచ్చే పండగ. కనుక యేసుక్రీస్తు జన్మ ద్వారా మీ కుటుంబాలకి మీకు గొప్ప వెలుగు, రక్షణ, పాపక్షమాపణ, ఆత్మశాంతి, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం సమస్తం ప్రభు ద్వారా అనుగ్రహించబడి మన రాష్ట్రం, మన పట్టణం, మన దేశం కూడా వర్ధిల్లాలని, సుస్థిర ప్రభుత్వం చక్కగా ప్రజలకు దీవెనగా ఉండాలని కోరుతూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్. ఈ శుభ సమయంలో మరి కాకినాడ సిటీ, కాకినాడ రూరల్ మరి ఎమ్మెల్యే గారుల కొరకు ముఖ్యంగా మరి మా నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు అయినటువంటి పంతం నానాజీ గారికి ప్రత్యేకంగా క్రైస్తవ ప్రజలందరి పక్షంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. తప్పకుండా వారి నాయకత్వంలో మరి కాకినాడ పట్టణం అంతా దీవించబడాలని, ప్రజలు సుఖశాంతులతో అభివృద్ధి పొందాలని, వారి కుటుంబం కూడా ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని మేము ఆశిస్తూ వారికి కూడా మరి మా బెరాకా బ్లెస్సింగ్ చర్చి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు వారి కుటుంబాన్ని దీవించును గాక.